కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర తీవ్ర ఉద్రిక్తత. అరికెపూడి గాంధీని అరెస్ట్ చేసిన పోలీసులు. ప్రధాని మోడీని కలవనున్న రేవంత్ రెడ్డి. వరద నష్టంపై కేంద్రానికి నివేదిక ఇవ్వనున్న సీఎం. ఈ నెల 15న టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు. హాజరు కానున్న మున్షీ, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, నేతలు. సీనియర్ సిటిజన్లకు కేంద్రం శుభవార్త. 70 ఏళ్లు పైబడ్డ వారికి ఆయుష్మాన్ భారత్ వర్తింపు. గురుకులాల్లో విద్యార్థుల భద్రతపై హరీష్ రావు ఆగ్రహం. ప్రాణాల మీదకొస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఫైర్. ఏపీ వరదలపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తోన్న కేంద్ర బృందం. నష్టంపై ఉన్న ఫోటో ఎగ్జిబిషన్ని పరిశీలిస్తోన్న సెంట్రల్ టీం. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద ఉధృతి. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతోన్న విద్యుదుత్పత్తి. పోలవరం ప్రాజెక్టుకు వరద ఉధృతి. 12.46 లక్షల క్యూసెక్కుల నీరు విడుదల. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొనసాగుతోన్న పడవల తొలగింపు ప్రక్రియ. కట్ చేసి బయటకు తీయనున్న ప్రత్యేక బృందాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరును ముంచెత్తిన నీరు. 10 రోజులుగా సాయం కోసం ఎదురుచూస్తోన్న పలు కుటుంబాలు. నేడు బీజేఎల్పీ అత్యవసర సమావేశం. సెప్టెంబర్ 17న విమోచన దినోత్సవంగా జరపాలని డిమాండ్. తెలంగాణ వైద్యారోగ్య శాఖలో ఖాళీలను భర్తీకి సన్నాహాలు. త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేసే ఛాన్స్. బిల్డింగ్ పర్మిషన్లకు హైడ్రా పర్మిషన్ ఉండాల్సిందే. ఎన్ఓసీ పొందితేనే కొత్త నిర్మాణాలకు అనుమతి. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం. నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్టు ఛార్జ్షీట్లో పేర్కొన్న పోలీసులు. హైదరాబాద్ సిటీలో బైక్ చోరీల నిందితుడి అరెస్ట్. 59 బైకులు స్వాధీనం చేసుకున్న బేగంపేట పోలీసులు. ప్రపంచానికి మరో ముప్పు రానుంది. కోవిడ్ కన్నా ప్రమాదకరమన్న బిల్గేట్స్.